హాయ్ అండి, ఇది వచ్చేసి ట్వంటీ ఫస్ట్ రోజు ఈవినింగ్ టైంలో ఇక చిన్నోన్నైతే ఉయ్యాలలో వేస్తున్నారు. మా సైడ్ అయితే ఉయ్యాలలో వేసి ఉయ్యాల పాటలు అయితే పాడతారు. మీ సైడ్ ఎలా చేస్తారో నాకు తెలియదు, కామెంట్ చేయండి, ఇలాగే చేస్తారా? ఇక మా అక్క అయితే చిన్నోడికి నల్ల పూసలు ఉంటాయి కదా, నల్ల పూసలు ముడ్డి గొలుసు అని అంటారు కదా, సో అవైతే పెడుతుంది. చాలా సింపుల్గా చేస్తున్నారు, ఎందుకంటే ఎప్పుడైనా సరే పెద్దోళ్ళకే గ్రాండ్గా చేస్తారు కదా. పెద్దోడప్పుడు గ్రాండ్గానే చేశారు, కానీ ఇక చిన్నోడికి సింపుల్గానే చేస్తున్నాడు. లక్కీగా మేము కూడా వచ్చాం కాబట్టి అదే వాళ్ళకి గ్రాండ్ అనుకోండి. ఇక మా అన్నయ్య మా వదిన అయితే ఈవినింగ్ టైంలో ఆల్రెడీ ఫంక్షన్ అంతా అయిపోయింది, అందుకే మా వదిన డ్రెస్ చేంజ్ చేసుకుంది. ఇక వాళ్ళకైతే బట్టలు పెట్టే వాళ్ళు ఉంటారు కదా, సో ఎవరైనా ఏమైనా తెస్తే పెట్టడం కోసం అని చెప్పి ఈవినింగ్ టైంలో అలా కూర్చోపెట్టి బొట్టు బట్టలు అయితే పెడుతున్నారు. మేము ఆల్రెడీ మార్నింగే పెట్టేశాము. ఈ ప్రజెంట్ అయితే ఇప్పుడు మా ఇంట్లో ఆడపిల్ల అంటే ఒక్కరే, అక్కకి కూతురు ఒక బాబు, ఇక నాకిద్దరు బాబులే, అన్నయ్య కూడా ఇద్దరు బాబులే అనమాట. కానీ ఎంతైనా కూడా ఒక పాప ఒక బాబు అయితేనే బాగుంటుంది కదా, మీరేమంటారు? ఇక ఇక్కడనైతే ఫస్ట్ మా అన్నయ్య మా వదినకి బట్టలు పెడితే వాళ్ళు డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చి ఇక చిన్నోడిని అయితే ఉయ్యాలలో వేశారు. మా సైడ్ అయితే ఉయ్యాలలో పట్టు చీర వేస్తారు, కింద అడుగున వేసి తర్వాత బాబుని వేస్తారనమాట. అయితే ఇక్కడ మా అక్క మా బావ చెప్పాను కదా, మా అక్క మా బావ, మా అక్కకి ఒక పాప ఒక బాబు, వీడొచ్చేసి బాబు, ఇంకొక పాప కూడా ఉంది, చూపిస్తాను వీడియోలో కనిపిస్తే. ఇక మేము లాస్ట్ నేను మా బావ కూడా ఉయ్యాల ఊపుతున్నాం అనమాట. పాట పాడు పాట పాడు అని చెప్పి ఇక్కడ మా బావ అంటున్నాడు, నాకైతే పాటలు రావని చెప్పి నేను అంటున్నాను అనమాట. ఇక ఫైనల్గా మా ఇంటి పక్కకు ఒక అమ్మ ఉంటుంది, ఆ అమ్మని తీసుకొచ్చి అయితే పాటలు పాడు అని చెప్పి బాగా ఫోర్స్ చేస్తున్నాడు. నా ఆమెకేమో అసలు పాటలు రావని చెప్పి ఆమె అంటుంది. జస్ట్ ఫన్నీగా అలా అమ్మతో కాసేపు అయితే మాట్లాడామన్నమాట. అమ్మేమో నాకు అస్సలు పాట రాదని చెప్పి అంటుంది.
పాడింది.
వెంకటకరాలు చూడు
నువ్వు పాడు, నువ్వు పాడు రాదు.
నాకే వస్తాయి సినిమా పాటలు తప్ప నాకేం పాటలు రావు.
ఏ ఒకటి పాడు, నాకు రావు. సినిమా పాడు పాడు రాదు, పాడు పాడు.
ఏం పాడు పాడు, నువ్వు పాడు, నేను పాడతా.
ఏ రెండు మూడు రెండు మూడు పాడు, నాకు రావమ్మా.
పాడమ్మా. ఎవరికో చిన్నగా రాగం తీసిన పాటే అది.
గదే
తీయాలి తీయాలి.
ఇప్పుడు రాగుంటుందని పిలవాలా?
నన్ను నా తాత పాడతాడు.
గదే తెలుగు.
జో ఆనంద జో పరమానంద జో జో ఆనంద జో పరమానంద రారి పరమానంద రామ గోవింద జో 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 ఆనంద జో పరమానంద జో జో ఆనంద జో పరమానంద రారి పరమానంద రామ గోవింద జో జో. కొందు నమ్మ ఏమి పోసి కొందు నమ్మ ఇలది వియ్యాలో ఏమి పోసి కొందు నమ్మ పాలు పోసి కోనారమ్మ పాలు పోసి కోనారమ్మ చక్కడి వియ్యాలో పాలు పోసి కోనారమ్మ కొడుకుల్లా కన్నా తల్లి, కొడుకుల్లా కన్నా తల్లి కొనరే వియ్యాలో, కొడుకుల్లా కన్నా తల్లి.
నువ్వు పాడరా మరి అనిల్ అంటారు. ఏమి పోసి కొందునమ్మా, ఏమి పోసి కొందునమ్మా, ఎలది వియ్యాలో, ఏమి పోసి కొందునమ్మా. పాలు పోసి కోనారమ్మ, పాలు పోసి కోనారమ్మ, చక్కటి వియ్యాలో, పాలు పోసి కోనారమ్మ. ఏదో ఒక చిన్న పాట పాడు. పల్లేరు రాయల్ల పక్కలు వలసి పండుకొని మీ అమ్మ పల్లె తిరగచ్చు జో జో. పండుకొని మీ అమ్మ పల్లె తిరగచ్చు, పండుకొని మీ అమ్మ పల్లె తిరగచ్చు, పండుకొని ఆయన నిద్రపోవయ్యా జో జో.
ఇక ఫైనల్గా ఉయ్యాల పాట అయితే అయిపోయింది. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో మా మామయ్యే ఇక్కడ మటన్ కర్రీ, బగారా, బోటి, నల్ల అంటారు కదా, అన్నీ ప్రిపేర్ చేసేసాడు. ఒక్కడే చిటికలో చేసేసాడు. అసలు నేను షాక్ అయినా, ఎప్పుడు మా మామయ్య ఇలా వంటలు చేస్తాడని నాకు తెలీదు. ఫస్ట్ టైం చూశాను కానీ సూపర్గా చేశాడు. అయితే మా ఇంట్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా సరే మా మామయ్య అన్నీ చేస్తూ ఉంటాడు. మా అన్నయ్యకైతే ఏది చేయడం రాదు. మా మామయ్యలు అయితే మా అన్నకు సపోర్టివ్గా ఉంటారు. ఇక మా అన్నయ్యకి అన్న తమ్ముళ్ళు ఎవరూ లేరు కదా, అంటే మేము సిస్టర్సే. ఎంతైనా కూడా అన్న తమ్ముళ్ళు ఉంటే అది వేరే బాండింగ్ ఉంటుంది, అంటే కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది కదా. సో ఆ బాండింగ్ అయితే మా మామయ్యలు తీరుస్తారు మా అన్నయ్యకి అనిపిస్తుంది. ఇక ఇది వచ్చేసి మార్నింగ్ ఆ పూజ అయిపోయిన తర్వాత, నిన్నటి వీడియో చూసే ఉంటారు కదా, ఆ పూజ అయిపోయిన తర్వాత యాటను తీసుకొని వెళ్ళారు. అంటే గొర్రెని తీసుకొని వెళ్ళి అక్కడ కట్ చేయించుకొని మార్నింగ్ వచ్చారనమాట. ఇదే అండి vlog. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.